ఈరోజు మన చందమామ కథల్లో భేతాల కథల్లో భాగంగా రాయి ప్రభావం అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇక కథలోకి వద్దాం పట్టుబదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా ఇంత రాత్రివేళ భీతిగొలిపే శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమకు కారణం ఏదో అలౌకిక శక్తి అయి ఉంటుందని నాకు అనుమానం కలుగుతున్నది ఎంత పట్టుదల ధైర్య సాహసాలు కలవాడైనా మనిషి తాను కోరుకున్నవన్నీ సాధించలేడు అందుకు సాయపడే అడ్డుపడే బాహ్య శక్తులు కొన్ని ఉంటాయి ఉదాహరణగా నీకు లక్ష్మీధరుడనే ఒక వర్తకుడి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు లక్ష్మీధరుడనే వర్తకుడు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి విదేశాలకు ఓడల ద్వారా సరుకులు రవాణా చేసేవాడు ఈ వ్యాపారంలో అతడు లక్షలు గడించాడు అయితే అనుకోకుండా ఇందులో ఒకసారి అతడికి విపరీతమైన నష్టం కలిగింది సముద్రపు దొంగలు ఓడలను అటకాయించి కొల్లగొట్టుకుపోయారు ఈ సంగతి తెలిసి అతన్ని పరామర్శించ వచ్చిన మిత్రుడొకడు అతడి చేతివేళ్లకేసి కన్నార్పకుండా కొంతసేపు చూసి పగడం తాపిన ఈ ఉంగరం ఎప్పుడు చేయించావు అని అడిగాడు బావున్నదని ముచ్చటపడి ఈ మధ్యనే చేయించాను ఎందుకలా అడిగావు అన్నాడు లక్ష్మీధరుడు పగడం నీకు అచ్చివచ్చేదేనా లేక కాకతాళీయంగా వేయించావా అన్నాడు మిత్రుడు ఈ అచ్చిరావడం సంగతి నాకు తెలియదు పగడం బాగున్నదని వేయించా అసలు నన్ను పరామర్శించవలసింది పోయి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నావు అన్నాడు లక్ష్మీధరుడు ఈ రాయి ప్రభావం కారణంగానే నువ్వు వ్యాపారంలో అంతగా నష్టపోయావు ఆ సంగతి బాగా గుర్తుంచుకో అని లక్ష్మీధరుడి మిత్రుడు వెళ్ళిపోయాడు మిత్రుడు ఇలా అన్నప్పటి నుండి లక్ష్మీధరుడి మనస్సులో ఒక పెద్ద అనుమానం చోటు చేసుకున్నది అతడు తలపండిన పది మంది పరిచయస్తుల్ని కలుసుకుని పగడపు రాయి గురించి వాకపు చేశాడు వాళ్ళంతా ఏకకంఠంగా లక్ష్మీధర ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాయి అచ్చి వస్తుంది ఇది జగమరిగిన సత్యం అన్నారు దానితో లక్ష్మీధరుడి అనుమానం భయంగా మారింది పొరుగున ఉన్న ఊళ్ళో ఆభరణాలు వాటికి విలువైన రాళ్లను విక్రయించే సోమశేఖరుడనే వర్తకుడు ఉన్నాడు అతడు ఎవరికి ఎలాంటి రాయి అచ్చి వచ్చేది ముందే తెలుసుకుని విక్రయిస్తాడు ఈ సంగతి విన్న లక్ష్మీధరుడు అతన్ని చూడబోయాడు సోమశేఖరుడు లక్ష్మీధరుడు చెప్పినదంతా మౌనంగా విని ఉంగరంలోని పగడపురాయిని ఏదో పనిముట్టుతో లాఘవంగా ఊడబెరికి పక్కన ఉన్న చెత్త నీళ్ళలో పారవేశాడు తరువాత అతడి నామ నక్షత్రాలు తెలుసుకుని వేలతో గుణించి పక్కనే ఉన్న ఒక చిన్న పెట్టె మూత తెరిచాడు ఆ పెట్టెలో ఉన్న రాళ్లల్లో రంగు నుండి ఒక రాయిని ఏరితీసి దాన్ని నేర్పుగా లక్ష్మీధరుడి ఉంగరంలో పొదిగి అతని చేతికిచ్చాడు ఇది జాతి నీలన్ రాయి మీరు అన్ని వేళలా ధరించదగ్గది దీని ప్రభావం ముందు ముందు మీరే స్వానుభవంతో తెలుసుకుంటారు దీని ఖరీదు చాలా ఎక్కువే అయినా మీరు చెప్పింది విన్న తరువాత వ్యాపారంలో బాగా నష్టపడ్డారని గ్రహించాను అందుకే లాభపడకుండా నష్టపోకుండా దీన్ని మీకు కేవలం వెయ్యి వరహాలకే ఇస్తున్నాను అన్నాడు సోమశేఖరుడు లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా వెయ్యి వరహాలు సోమశేఖరుడికి ఇచ్చి ఇంటికి తిరిగి వచ్చాడు కొంతకాలం గడిచింది ఒకనాడు సోమశేఖరుడి దుకాణానికి లక్ష్మీధరుడు వచ్చాడు అతన్ని చూస్తూనే సోమశేఖరుడు ఇప్పుడు నీలం రాయి ప్రభావం ఎలా ఉన్నది అని అడిగాడు దాని ప్రభావం నా మీద పనిచేసినట్టు లేదు మరొకసారి చాలా పెద్ద నష్టం కలిగింది అన్నాడు లక్ష్మీధరుడు ఏ రూపంలో ఎంత నష్టమో వివరంగా చెప్పండి అన్నాడు సోమశేఖరుడు లక్ష్మీధరుడు విచారంగా ఏం చెప్పేది నేను సరుకులతో పంపిన నాలుగు ఓడల్లో ఒకటి పెను తుఫానులో చిక్కుకుని మునిగిపోయింది జరిగిన నష్టం బేరీజు వేస్తే సుమారు యాభై లక్షల వరహాలవుతుంది అన్నాడు సోమశేఖరుడు నవ్వి అంటే మిగిలిన మూడు ఓడలు సురక్షితంగా ఒడ్డు చేరాయన్నమాట అవునా అన్నాడు అవును చేరినై అన్నాడు లక్ష్మీధరుడు నేనిచ్చిన నీలం రాయి ప్రభావం వల్ల మీకు శుభమే జరిగింది ఆ సంగతి మీరు గుర్తించడం లేదు నాలుగు ఓడల్లో మూడు అంత పెద్ద తుఫాను దెబ్బకు తట్టుకుని సలక్షణంగా తీరం చేరాయంటే ఏమన్నమాట అది ఆ రాయి ప్రభావం అలా కాకపోతే నాలుగు ఓడలు సముద్ర గర్భం చేరి ఈ పాటికి బికారి అయిపోయి ఉండేవాళ్ళు అన్నాడు సోమశేఖరుడు లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా ఉంగరాన్ని తీసి సోమశేఖరుడికిచ్చి ఇచ్చి ఇంటిదారి పట్టాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా లక్ష్మీధరుణ్ణి ఆ ఉంగరంలోని రాయి అతడి ఓడల్లో మూడు సముద్రం పాలు కాకుండా కాపాడింది ఆ సంగతి సోమశేఖరుడు అతడికి స్పష్టంగా చెప్పాడు కూడా అయినా లక్ష్మీధరుడు ఆ మాటలను అర్థం చేసుకున్నట్టు లేదు అందువల్ల ముందు ముందు అతడి ఓడవర్తకంలో మరింతగా నష్టపోయే అవకాశం ఉన్నది లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేయడం కేవలం అజ్ఞానం వల్లనే కదా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు లక్ష్మీధరుడు మొదట్లో బాగున్నదని ముచ్చటపడి పగడం తాపిన ఉంగరం చేయించుకున్నాడు అప్పట్లో అతడికి ఉంగరంలోని రాయికి ఏదో ప్రభావం ఉంటుందని చాలామంది నమ్ముతారని తెలియదు ఆ రాళ్లకు ఏవో అలౌకిక శక్తిని అంటగట్టి లక్ష్మీధరుడికి అందులో నమ్మకం కలిగించినవాడు అతడి మిత్రుడు సముద్రంలో తుఫానులు లేవడం ప్రకృతి సహజం ఆ సమయంలో అక్కడ ఉన్న ఓడలు కొన్ని దాని ధాటికి మునగడం కొన్ని సురక్షితంగా ఒడ్డు చేరడం కూడా సహజమే అయితే సోమశేఖరుడు చాలా తెలివిమంతుడైన వ్యాపారి అప్పటికే ఇంతో ఉంగరం రాళ్ల ప్రభావం గురించిన నమ్మకం ఉన్నవాడు తప్ప లేనివాడు తన దగ్గరికి రారని అతడెరుగును ఆ నమ్మకాన్ని తన తర్కంతో మాటకారితనంతో అతడు మరింతగా వృద్ధిపరుస్తాడు తుఫానులో చిక్కిన నాలుగు ఓడల్లో ఒకటి నీట మునిగి మూడు సురక్షితంగా తీరం చేరడం రాయి ప్రభావం అంటూ అతడు లక్ష్మీధరుడి చేత నమ్మించ చూశాడు దానితో లక్ష్మీధరుడికి ఆ వ్యాపారి కుతర్కం అర్థమైంది మరేదైనా ఒకనాడు తుఫానులో తన ఓడలన్నీ మునిగినవని చెబితే అసలు కాలగమనం వల్ల నీలం రాయి ప్రభావం పోయిందని మరొక రంగురాయిని తన చేత కనిపించవచ్చు అసలు ఇదంతా తాను మొదట ధరించిన పగడం తాపిన ఉంగరంతో ప్రారంభమైంది దాని ఆధారంతో మిత్రుడు తన మనసులో ఎన్నడూ లేని ఒక మూఢ విశ్వాసానికి విత్తనం వేశాడు ఏ కారణం చేతనైనా మనిషిలో ఆత్మవిశ్వాసం నశించినప్పుడే అతడు మూఢ విశ్వాసాలకు లొంగిపోతాడు అది మనిషి స్వభావం అది మనిషిని సర్వనాశనం వైపుకు నడిపే ప్రమాదం ఉన్నది ఓడ వ్యాపారి అయిన తను ఇలాంటి వాటికి ఇంతటితో స్వస్తి పలకకపోతే మరెన్నో రకాలైన అనర్ధ విశ్వాసాలకు దాసుడు కావలసి వస్తుంది ఇలా ఆలోచించే లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేశాడు అలా చేయడం అజ్ఞానం వల్ల కాదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి